నువ్వు చేయాల్సింది ఒక్కటే, నేను కట్టే ఈ సంఘం, నేను బోధించే ఈ బోధ ప్రతిదీ కూడా లేఖనాన్ని అనుసరిస్తూ ఉండాల్సిందే. దేవుని వాక్యమే నీకు పునాదిగా, ఆ వాక్యాన్ని అనుసరించి దేవుని సన్నిధిలో నువ్వు ముందుకు వెళ్ళాలి. బెరయా సంఘం ఏం చేసిందో తెలుసా? అపోస్తలులు అంటే ఈ ప్రపంచంలో వాళ్లతో లేఖనాల విషయంలో పోల్చలేని వ్యక్తులం మనమందరం. వాళ్లకు తెలిసిన వాక్యం నీకు నాకు తెలియదు. అలాంటి వాళ్ళు బోధిస్తుంటే సంఘం ఏం చేస్తుందట? ఏం చేస్తుంది? వాళ్ళు బోధించే ప్రతిదీ కూడా లేఖనాల్లో ఉందా లేదని వాళ్ళు ఏం చేస్తున్నారు? సంఘమే అలా పరిశీలన చేస్తుంటే సేవకులైన మనం కాపీ కొడితే ఎలా? ఆ సంఘమే లేఖనాల్లో వీళ్ళు చెప్పేది ఉందా లేదని సంఘం బోధిస్తుంటే, మరి మనమేమో ఎవరో ఏదో చేస్తుంటే వాటిని కాపీ కొట్టి నీ సంఘంలో ప్రాక్టీస్ చేయిస్తుంటావేమో. అందుకొరకే నువ్వు కట్టే సంఘం, నువ్వు సిద్ధపరిచే ఆత్మలు, దేవుని సన్నిధానంలో బోధించే బోధ ప్రతిదీ కూడా లేఖనమును ఆధారం చేసుకునేటట్టుగా జాగ్రత్త పడండి. అది దేవుడు కోరుకుంటున్న పరిచర్య. అలాంటి బిడ్డలుగా నిన్ను సిద్ధపరచడానికి దేవుడు సిద్ధమైతే, దేవుని చెయ్యి వదిలిపెట్టకుండా నడవడం నేర్చుకున్న వారమైతే చూద్దాం దేవుడేం చెప్తున్నాడు. అలాగున లేఖనాన్ని ఆధారం చేసుకుని సంఘము కట్టబడాలి అంటే సేవకుడుగా నువ్వేం చేయాలో చాలా సూత్రాలు బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పాడు. అన్నీ మనం చూడలేం. కొన్నైనా అప్పుడప్పుడు కొన్నైనా కొన్నిటినైనా మనము మన జీవితంలో నేర్చుకొని దాని ప్రకారం చేయడానికి ప్రయత్నం చేస్తే నీ పరిచర్య ఈ భూమి మీద ఫలిస్తుంది. దేవుని సేవకులారా, మీ పరిచర్య ఫలిస్తుంది. అందుకే లేఖనాన్ని ఆధారం చేసుకో, మనుష్యులను ఆధారం చేసుకోవద్దు. లేకుంటే ఎవరినో చూసి దాన్ని నీ సంఘములో చేయటానికి నువ్వు ప్రయత్నం చేయొద్దు అని జ్ఞాపకం చేస్తున్నా. చదువుదాం దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన ఈ స్వచ్ఛమైన మాటలు, అందుకొరకే ఈ మాటలు యేసయ్యే చెబుతున్నాడు, మరి ఎవరు కాదు. యేసయ్య చెప్పిన మాటలు ఇక్కడ. అక్కడ సుక్కోతు అనబడిన వాళ్ళ యూదుల యొక్క పండుగ దినమున వాళ్ళందరూ ఉంటే ఆయన దేవుని యొక్క ప్రణాళిక చొప్పున పరిచర్య ఎలా జరగాలో ఆయన వివరిస్తున్నాడు. ఈ భూమి మీద దేవుని వాక్యము ఎలా నువ్వు ఈ భూమి మీద వెదజల్లాలో ఆయన చాలా జాగ్రత్తలు చెప్తున్నాడు. అలాగే ఆ వాక్యము నువ్వు ఎలా అనుసరించాలో కూడా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ మాటని చదువుదామా? మనము 17వ వచనాన్ని మనం ఇక్కడ చదివినట్లయితే అందులో మొదటి భాగాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. యోహాను సువార్తలో 7వ అధ్యాయంలో ఉన్నాం. మనము సేవ అనేది లేఖన ఆధారంగా కట్టబడాలి అన్న విషయాన్ని చూస్తుంటే అందులో మొదటి విషయం అలాగున లేఖనాల మీద ఆధారపడిన సేవ పరిచర్య ఎలా ఉండాలి అన్నదాన్ని, అనగా లేఖనాలలో కల్తీ చేసే స్థితిలో లేని మరి పరిచర్య నీ పరిచర్యగా ఉండడానికి దేవుడు చెప్తుండగా ఆలోచన చేద్దాం. అందుకొరకే బైబిల్లో దేవుడు చాలా సిద్ధాంతాలు పెట్టాడు. ఆ బైబిల్ సిద్ధాంతాల్ని మనం ఏం చేసాం తెలుసా? డినామినేషనల్ సిద్ధాంతాలుగా మార్చుకున్నాం. డినామినేషన్లుగా సిద్ధాంతాలు మార్చుకొని డినామినేషన్లుగా మనం విడిపోయాం. బైబిల్లో మాత్రం ఆయన సిద్ధాంతాలు బైబిల్లో ఎన్నటికీ మారవు. అది బైబిల్ సిద్ధాంతంగానే ఉంటుంది. మనుషులు పెట్టే సిద్ధాంతాలను గూర్చి దేవుడు నిన్ను ప్రోత్సహించడు. దేవుడు చెప్పిన సిద్ధాంతాలలోనే మనము మన సంఘం కట్టబడడానికి దేవుడు అడుగుతుండగా ఆయన ఏం చెప్తున్నాడో చదువుదామా? 17వ వచనంలో, ఎవడైనను చూడండి, ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఏం చేయాలి అనేది ఆయన ముందుగా ఆయన వరుసగా చెబుతూ అక్కడ బోధ గురించి చెబుతున్నాడు. అనగా దేవునిని మహిమపరచడం ఎలాగో చెప్తూ ఉన్నాడు. ఆ విషయాలను ఇందులో మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. అందుకే మొట్టమొదట సేవ చేసేవాళ్ళు ఎలా ఉండాలి అనే దానిని ఆయన వివరించుకుంటూ ఆ సేవలో ముందడుగు వేయడానికి మనం ఏం చేయాలి అంటే, ఎవరైనానో ఆయన చిత్తము చొప్పున చేయడానికి మొదట నిశ్చయించుకోవాలి. Not the denomination. అర్థమవుతుంది కదా? Not the denomination. Denomination చెప్పింది కాదు, డినామినేషన్ చిత్తాన్ని నెరవేర్చడం కాదు. ఇక్కడ ఎవరి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి సేవకుడు సిద్ధపడాలి? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సేవకుడు సిద్ధపడమని దేవుని వాక్యము సెలవిస్తుండగా డినామినేషన్లు పట్టుకొని ఊగులాడుతూ, డినామినేషన్ ఎక్స్పోజ్ చేసుకుంటూ, డినామినేషన్ నీకంటే నా డినామినేషన్ గొప్ప, నీ డినామినేషన్ కంటే నా డినామినేషన్ గొప్ప, నా డినామినేషన్లోనే పరలోకానికి పోతామని అబద్ధపు మాటలు చెప్పుకోవద్దు మనం.
మనం చెప్పుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని సత్యాన్ని బోధించడానికి సిద్ధపడితే. అందుకే మొదట మనమందరము ఏం చేయాలంటే దేవుని చిత్తాన్ని చేయడానికి మనము సిద్ధపడాలి. దేవుని చిత్తములో వాక్యాన్ని బోధించడానికి మనము సిద్ధపడాలి. అందుకే వాక్యాన్ని తూచా తప్పకుండా పరిశీలన చేసే సేవకుడిగా నువ్వు నేను ఉండాలి. దేవుని సేవ నేను చేస్తున్నానంటే, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నానంటే, అలాగే 100 మందో 1000 మందో 20 మందో 30 మందో నీ సంఘములో విశ్వాసులుంటే వాళ్ళని నేను దేవుని రాజ్యానికి నడిపిస్తున్నానంటే వాళ్లకు లేఖన మార్గాన్ని నేర్పిస్తున్నానా, లేఖన మార్గాన్ని నేర్పిస్తున్నానా అనేది పరీక్ష చేసుకోవడానికే దేవుడు ఏం చెప్తున్నా అంటే మొదట ఆయన చిత్తము చొప్పున చేయడానికి మొదట నిర్ణయం తీసుకో. చాలా దగ్గరలో ఆయన మనతో మాట్లాడాడు. చదువుదాం కొన్ని విషయాలు. ఆయన చిత్తాన్ని గూర్చి చాలా దగ్గరలో మాట్లాడాడు. మీరు అనేక విషయాలు మీకు సమయం ఉన్నప్పుడు వెళ్ళి చూడండి. దేవుని చిత్తాన్ని గూర్చి ఆయన మాట్లాడిన విషయాలు. రోమీయులకు రాసిన పత్రికలో ఆయన ఓ మాట చెబుతూ ఉన్నాడు. ఆయన చిత్తములో ఒక విషయం, ఆయన చిత్తములో చాలా ఉన్నాయి, వాటిలో ఒక విషయం 12వ అధ్యాయంలోకి వస్తే రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 1-2 వచనాలు చదువుదామా? సహోదరులారా, చూడండి, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇలాంటి ఇట్టి సేవ మీకు ఎలాంటిదట? యుక్తమైనది, శ్రేష్టమైనది. మొట్టమొదట సేవకులైన మనం విశ్వాసులను ఏ మార్గములోకి తీసుకుపోవాలని మనం అనుకుంటున్నామో, వాళ్ళు దేవుని లేఖనాలను వాళ్ళకి ఎలా అందించాలి అని అనుకుంటున్నామో, అందులో నా వ్యక్తిగత జీవితాన్ని నేను ఎలా సిద్ధపరచుకుని ఆ మార్గాన్ని నా సంఘానికి నేను నేర్పించాలి అని నువ్వు అనుకుంటున్నావో, ఆయన అదే చెబుతున్నాడు. ఏమని? పరిశుద్ధము, దేవునికి అనుకూలమునైన. ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా దేవునికి ఇష్టమైనదిగా, అనుకూలం అంటే ఇష్టమైనదిగా, దేవునికి నచ్చేదిగా.
ఆలోచించారా? అది ఎలా ఉండాలని ఇక్కడ దేనిని గురించి మాట్లాడుతున్నాడంటే, మన శరీరము, మన వ్యక్తిత్వము, మన జీవితము ఎలా ఉండాలని చెప్తున్నాడంటే దేవుడు ఇక్కడ అది పరిశుద్ధమైనదిగా ఉండాలి. అలాగే దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి. అలాగే జీవము కలిగినదిగా ఉండాలి. చచ్చిపోయిన స్థితిలో ఉండకూడదట. మన నడవడిక, మన క్రియలు, మన ఆలోచనలు చనిపోయిన స్థితి కనుక ఆత్మీయ జీవితంలో దేవుడు లేని స్థితిలో, చనిపోయిన స్థితిలో మనం ఉన్నప్పుడు ఎఫెసీ పత్రిక మరి 2వ అధ్యాయం 1-2 వచనాల్లో ఆయన ఏమని చెప్తున్నాడంటే, మీరందరూ కూడా, అంటే ఈ ప్రపంచంలో జన్మించే ప్రతి ఒక్కరు కూడా అపరాధముల చేతను పాపముల చేతను ఆత్మీయ జీవితములో చచ్చిపోయి ఉండగా మనం ఏం చేయబడ్డాం? యేసు క్రీస్తుతో కూడా మనం ఏం చేయబడ్డాం? బ్రతికించబడ్డాం.